నాయుడు చైర్మన్ ఎక్స్క్లూజివ్ చూద్దాం సందర్భంగా జారీ అప్పశుద్ధి చోటు చేసుకుంది కొన్ని విషాద ఘటనలు చోటు చేసుకున్నాయి దాదాపు నలుగురు పైగా చనిపోయినట్టుగా తెలుస్తుంది దీని మీద సీఎం చంద్రబాబుతో టీటీడీ చైర్మన్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు దిగ్భ్రాంతి ప్రకటన చేశారు మనతో పాటు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు సార్ నమస్కారం సార్ తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో ఇలాంటి ఘటన ఇప్పుడు చోటు చేసుకోలేదు ఇప్పుడు చోటు చేసుకుంది ఎటువంటి సమాచారం ఎంతమంది చనిపోయారు సార్ ఓం నమో వెంకటేశాయ ఆరు మంది చనిపోయారు ఒక్క బాడీ మాత్రం ఐడెంటిఫై అయింది మిగిలిన ఐదు బాడీలు ఐడెంటిఫై అవ్వాల్సిన అవసరం ఉంది సో ఇది ముఖ్యమంత్రి గారు ఇందాక టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు తీవ్రంగా స్పందించారు అందరినీ కోపడ్డారు ఇలాంటివి జరగకుండా చూడాల్సింది అని వ్యక్తం చేశారు గారు అంటే ఈ ఘటన ఎందుకు చోటు చేసుకుంటారు అధికార సమన్వయ లోపమా ఎక్కువ మంది భక్తులు రావడమా అంటే దాదాపు అన్ని రకాల ఏర్పాట్లు చేసే సామాన్య భక్తులకి పెద్ద పెట్ట అన్నారు డెబ్బై శాతం పైగా భక్తులకు టికెట్ కట్టేసని చెప్పారు అంటే తిరుపతిలో ఈ ఘటన చోటు చేసుకోవడం మీరే ఆరు మంది చనిపోయారు మరో మంది కొంతమంది గాయాలంటున్నారు ఏ రకంగా చూడాలి చూసేది ఏదో మంచి చేయాలని అధికారులు ప్లాన్ చేశారు అది ఏర్పాట్లో కొంత లోపాలు జరిగినాయని భావించాల్సి వస్తుంది ఒక లేడీ అస్వస్థకు గురైతే ఆమెని బయటికి తీసుకొచ్చే కార్యక్రమంలో గేట్లు ఓపెన్ చేయగానే ఒకటేసారి జనం తొక్కిసిలాట జరిగింది అంతేగాని యాక్సిడెంట్గా భావించాలి దీన్ని మనం కుట్రలు అవి ఇవి ఏమి లేవు దీంట్లో ఈ ప్రమాదం జరిగింది ఇప్పుడు ఆరుగా చనిపోయారు వాళ్ళకైనా టీటీడ తరఫున కానీ ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రెస్ ఏమైనా ప్రకటించబోతున్నారా టెలికాన్ఫరెన్స్ చంద్రబాబు గారు ఏం చెప్పారు దిగ్గ్రాంతి వ్యక్తం చేశాడు తెలుస్తుంది ఇటువంటి ఘటన రాబోయే రోజు జరగకుండా చూడడానికి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏమని సూచించారు చంద్రబాబు గారు ఈరోజు ప్రధానమంత్రి గారు మీటింగ్ అయ్యి ముఖ్యమంత్రి గారి నాకే ఇంటికి రావటం ఈ దురదృష్టకరమైనటువంటి వార్త విని ఆయన చాలా దృగ్వాధికి గురయ్యారు ఎందుకంటే చాలా బ్రహ్మాండమైన ఈరోజు మోడీ గారితో మీటింగ్ జరిగింది ఇంతలోని విషాద వార్త ఆయన చాలా బాధపడుతున్నారు రేపు వస్తున్నారు లెవెన్ ఫార్టీ ఫైవ్కి తిరుపతికి ఆయన ఎస్ అవన్నీ కూడా చర్చించి ప్రకటిస్తారనుకుంటున్నాను మేము అడిగామే ఎస్గ్రేషా ఏమన్నా చేయాలా అని అంటే రేపు నేను వచ్చి ప్రకటిస్తాను అది వచ్చిన తర్వాత ప్రకటిస్తారో అది ఎంక్వైరీ జరుగుతుంది తరువాత డీజీపీ గారు వీళ్ళందరూ కూడా మానిటర్ చేస్తున్నారు ఇలా జరిగింది సంఘటన ఏమో డెఫినెట్గా ఎంక్వైరీ జరుగుతుంది ఎవరైతే బాధ్యలో వాళ్ళ మీద తప్పకుండా చర్యలుంటాయి థ్యాంక్ యూ సార్ పూర్తి స్థాయిలో దీని ఘటన మీద విచారణ ఉంటుంది డీజీపీ స్థాయి అధికారులు కూడా విచారణకు ఆదేశించారు ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం చాలా బాధాకరం విషాదకరం చంద్రబాబు దీని మీద సీఎం చంద్రబాబు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు రేపు ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి రాష్ట్ర సీఎం చంద్రబాబు తిరుపతికి రానున్నారు బాధితులు పరామర్శించి ఎగ్జైజ్గా ప్రకటించబోతున్నారు ఇలాంటి ఘటన భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకుంటామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలుపుతున్నారు వీడియో జర్నలిస్ట్ మునితో సురేష్ రాజును తిరుమల ఏకాద సందర్భంగా టోకన్లు జారీ చేసే చోట అప్పసు చోటు చేసుకుంది కొన్ని విషాద ఘటనలు చోటు చేసుకున్నాయి దాదాపు నలుగురు పైగా చనిపోయినట్టుగా తెలుస్తుంది దీని మీద సీఎం చంద్రబాబుతో టిటిడి చైర్మన్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు మనతో పాటు చైర్మన్ బిఆర్ నాయుడు సార్ నమస్కారం సార్ తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో ఇలాంటి ఘటన ఇప్పుడు చోటు చేసుకోలేదు ఇప్పుడు చోటు చేసుకుంది ఎటువంటి సమాచారం ఉంది ఎంత మంది చనిపోయారు సార్ నమో వెంకటేశాయ ఆరు మంది చనిపోయారు ఒక్క బాడీ మాత్రం ఐడెంటిఫై అయింది మిగిలిన ఐదు బాడీలు ఐడెంటిఫై అవ్వాల్సిన అవసరం ఉంది సో ఇది ముఖ్యమంత్రి గారు ఇందాక టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు తీవ్రంగా స్పందించారు అందరినీ కోప్పడ్డారు ఇలాంటివి జరగకుండా చూడాల్సింది అని వ్యక్తం చేశారు అంటే ఈ ఘటన ఎందుకు చోటు చేసుకుంటారు అధికారుల సమన్వయ లోపమా ఎక్కువ మంది భక్తులు రావడమా అంటే దాదాపు అన్ని రకాల ఏర్పాటు చేసి సామాన్య భక్తులకి పెద్ద పెట్ట అన్నారు డెబ్బై శాతం పైగా భక్తులకు టికెట్ కట్టేస్తామని చెప్పారు అంటే తిరుపతిలో ఈ ఘటన చోటు చేసుకోవడం మీరే ఆరు మంది చనిపోయారు అంటున్నారు మరో మంది కొంతమంది గాయాలంటున్నారు ఏ రకంగా చూడాలి చూసేది ఏదో మంచి చేయాలని అధికారులు ప్లాన్ చేశారు అది ఏర్పాట్లో కొంత లోపాలు జరిగినాయని భావించాల్సి వస్తుంది ఒక లేడీ అస్వస్థకు గురైతే ఆమెని బయటికి తీసుకొచ్చే కార్యక్రమంలో గేట్లు ఓపెన్ చేయగానే ఒకటేసారి జనం కిసిలాట జరిగింది అంతేగాని యాక్సిడెంట్గా భావించాలి దీన్ని మనం కుట్రలు అవి ఏమి లేవు దీంట్లో సరే ఈ ప్రమాదం జరిగింది ఇప్పుడు ఆరుపై చనిపోయారు వాళ్ళకైనా టీటీడీ తరఫున కానీ ప్రభుత్వం తరఫున ఏమైనా ప్రకటించబోతున్నారా టెలికాన్ఫరెన్స్ చంద్రబాబు గారు ఏం చెప్పారు దిగ్గ్రాంతి వ్యక్తం చేశాడు తెలుస్తుంది ఇటువంటి ఘటన రాబోయే రోజు జరగకుండా చూడడానికి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు ఏమని సూచించారు చంద్రబాబు గారు ఈరోజు ప్రధానమంత్రి గారు మీటింగ్ అయ్యి ముఖ్యమంత్రి గారి నాకే ఇంటికి రావటం ఈ దురదృష్టకరమైనటువంటి వార్త విని ఆయన చాలా గురయ్యారు ఎందుకంటే చాలా బ్రహ్మాండమైన ఈరోజు మోడీ గారితో మీటింగ్ జరిగింది ఇంతలోని విషాద వార్త ఆయన చాలా బాధపడుతున్నారు రేపు వస్తున్నారు లెవెన్ ఫార్టీ ఫైవ్కి తిరుపతికి ఆయన ఎస్ అవన్నీ కూడా చర్చించి ప్రకటిస్తారనుకుంటున్నాను మేము అడిగామే ఎస్గ్రేషా ఏమన్నా చేయాలా అని అంటే రేపు నేను వచ్చి ప్రకటిస్తాను అది వచ్చిన తర్వాత ప్రకటిస్తారో అది ఎంక్వైరీ జరుగుతుంది తరువాత డీజీపీ గారు వీళ్ళందరూ కూడా మానిటర్ చేస్తున్నారు ఇలా జరిగింది సంఘటన ఏమో డెఫినెట్గా ఎంక్వైరీ జరుగుతుంది ఎవరైతే బాధ్యలో వాళ్ళ మీద తప్పకుండా చర్యలుంటాయి థ్యాంక్ యూ సార్ పూర్తి స్థాయిలో దీని ఘటన మీద విచారణ ఉంటుంది డీజీపీ స్థాయి అధికారులు కూడా విచారణకు ఆదేశించారు ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం చాలా బాధాకరం విషాదకరం చంద్రబాబు దీని మీద సీఎం చంద్రబాబు కూడా దిగ్బాంతం వ్యక్తం చేశారు రేపు ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకి రాష్ట్ర సీఎం చంద్రబాబు తిరుపతికి రానున్నారు బాధితులు పరామర్శించి ఎగ్జైజ్గా ప్రకటించబోతున్నారు ఇలాంటి ఘటన భవిష్యత్తులో జరగకుండా చర్యలు తీసుకుంటామని టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తెలుపుతున్నారు వీడియో జర్నలిస్ట్ మునితో సురేష్ రాజును తిరుమల